Ashtavakra Samhita chapter seventeen talk fifty nine. ఒక మనిషి ఇంత అనుభవించినప్పటికీ ఇంకా ఏదో కావాలన్న కాంక్ష మాత్రం మరణించదు. ఈ భూమి మీద అటువంటి స్థితి అనుభవించే వాళ్ళు చాలా అరుదు, చాలా చాలా అరుదు. అష్టావక్రుడు ఈ విషయాన్ని పదే పదే చెప్తాడు ఈ సంహితలో. ఈ క్షణం ఏది అవసరమో దాన్ని గుర్తించి అనుభవించడం వేరు, నీకు అవసరం ఉన్నా లేకపోయినా కావాలని కోరుకోవడం వేరు. అష్టావక్రుడు ఈ స్థితినే బంధం అంటున్నాడు. నీ మనస్సుని అనవసరంగా ఏదో ఒక దానికి ముడిపెడుతున్నావు, అదే భోగం అంటే. నీ మనస్సుని దేనికి ముడిపెట్టడం లేదు, అదే మోక్షం అంటే. ఈరోజు అష్టావక్ర ముని మనకు చెప్తున్న సూత్రం చాలా సింపుల్ సూత్రం. ఈ సూత్రం, ఇటువంటి సూత్రం ఇంతకుముందే అష్టావక్ర సంహితలో కొన్నిసార్లు చెప్పబడ్డది, బట్ కాంటెక్స్ట్ వేరే. ఈరోజు అష్టావక్రుడు అంటున్నాడు, బుభుక్షారిహ సంసారే ముముక్షురపి దృశ్యతే భోగమోక్ష నిరకాంక్షి విరలో హి మహాశయ. ఓ జనక, భోగాభిలాషులు మోక్షాభిలాషులు లోకంలో విహరిస్తూ ఉండటం మనం చూస్తున్నాం. కానీ భోగేచ్ఛ లేనివాడే మహాపురుషుడు, అట్టివాడు అరుదుగా ఉంటాడు. యోగులు ఎవరైనా సరే కాంక్షారహితులు కావాలి. యోగం అంటే అదే. ఈ పై సూత్రాల్లో అష్టావక్రుడు ఈ లోకంలో అరుదుగా ఎవరెవరైతే ఉంటారో వాళ్ళ గురించి చెప్తున్నాడు. అంటే ఎవరైతే భోగాలు అనుభవిస్తూ భోగాసక్తి లేనివాడో, తన దగ్గర లేనిది అస్సలు కోరుకోడు, అట్లాంటి మనస్సు ఉన్నవాళ్ళు చాలా చాలా అరుదు, చాలా చాలా అరుదు. సో అష్టావక్రుడు ఏం చెప్తున్నాడు జనకునికి, అట్లాగే సమస్త మానవ జాతికి, ఎవరైతే భోగంని అనుభవించాలన్న ఇచ్చ లేకుండా అట్లా హాయిగా ఉంటారో వారికే ధ్యానము యోగం యొక్క పరమోత్కృష్ట రహస్యం తెలుస్తుంది. అంటే నీ మనస్సులో ఇలాంటి ఆలోచన, లేదు. దానికి కారణం ఏమిటి? దాని అవసరమే నీకు లేదు. ఇప్పుడు మీరే ఎవరైనా చెక్ చేసుకోండి, ఏ ఏ విషయాలు నీకు అవసరం లేదో దానికి సంబంధించిన ఏ ఆలోచన ఉండదు. నేను ఈ మధ్య మన స్టూడియోలో ఒక అతను నన్ను కలవడానికి వస్తే అడిగాను, ఏది చూసినా దాని వైపు అట్రాక్ట్ అవుతావు అన్నప్పుడు నేను చెప్పాను, ఏమనుకోవద్దు ఈ ఎగ్జాంపుల్ ఇస్తున్నందుకు, ఎప్పుడన్నా మీరు బ్రా వైపు అట్రాక్ట్ అయ్యారా? హే లేదండి అన్నాడు. హండ్రెడ్ పర్సెంట్ అది నీకు అవసరం లేదు, దాని పట్ల నీకు భోగము లేదు, లేదా భోగేచ్ఛ లేదు, అలాగని మోహము లేదు. సో ఎందుకు లేదు? అది నీకు అవసరం లేదంతే. సో అట్లా ఈ ప్రపంచంలో చూసిన ప్రతిదాన్ని కావాలనుకోవడం వల్ల నీలో భోగేచ్ఛ డెవలప్ అవుతుంది. దానివల్ల ఒరిగేది ఏమి ఉండదు, నీ మనసు ఎప్పుడు రెస్ట్లెస్గా ఉంటుందంతే. నువ్వు ఎక్కువ అనుభవించలేవు అన్న సత్యాన్ని గుర్తించుకో. నువ్వు ఇక్కడి నుంచి మాల్దీవ్స్ పో, లేకపోతే న్యూయార్క్ పో, ఇక్కడికన్నా పో, నువ్వు ఎక్కువ అనుభవించడమే లేదు. నువ్వెంత దూరం పోయినా నువ్వు తినే తిండి ఎంత, నువ్వు పడుకునే ప్లేస్ ఎంత, నువ్వు కలిసే మనుషుల సంఖ్య ఎంత, నువ్వు అనుభవించలేవు. జస్ట్ అట్లా అనిపిస్తుంది నేనేదో అనుభవిస్తున్నట్టు, ఒక చిన్న భ్రాంతి కలుగుతుంది. సో అష్టావక్రుడు ఏం చెప్తున్నాడు? బుభుక్షారిహ సంసారే ముముక్షురపి దృశ్యతే. అంటే ఈ భూమి మీద మనకి రెండు రకాల వ్యక్తులు కనిపిస్తారు, మోక్షాన్ని కాంక్షించేవాడు, భోగాన్ని కాంక్షించేవాడు. ఈ రెండు లేనివాడు కావాలి. కాంక్ష కాంక్షని, కాంక్షారహితుడుగా మారిపో. సో గెలిచినవాడు ఓడినవాడు ఇద్దరు బాధలోనే ఉంటారు, ఇద్దరు ఒక రకమైన ఎక్సైట్మెంట్లోనే ఉంటారు, ఇద్దరు ఒక రకమైన ద్వైతంలోనే ఉంటారు, ఇద్దరు క్షణభంగురమైన దానికోసం ఆరాటపడుతూనే ఉంటారు. అష్టావక్రుడు చెప్తున్నాడు, అసలు గెలుపు ఓటములకు అతీతంగా రా. ఎందుకు చాలాసార్లు అష్టావక్ర సంహితలో కానీ లేకపోతే మిగతా ఆధ్యాత్మిక శాస్త్రాల్లో స్పష్టంగా చెప్పబడ్డ విషయం, ద్వంద్వం ఉన్నంత వరకు ప్రశాంతత లేదని. ద్వంద్వాన్ని అర్థం చేసుకుంటే జీవితం చాలా బాగా అర్థమవుతుంది. మరి అష్టావక్రుడు ఎందుకు కాంక్షారహితంగా ఉండమంటున్నాడు? కాంక్ష అనేది నీ మనసులో పుట్టగొడుగుల్లాగా రకరకాల ఆలోచనలని సృష్టిస్తూ ఉంటుంది. ఎవరిలో అయినా, చిన్నపిల్లల్లో, పెద్ద పిల్లల్లో, ముసలి వాళ్ళల్లో. నీ శరీరం కదలకుండా మూలకుండొచ్చు, బట్ నీ మనసులో కాంక్ష అనేది అట్లా పుట్టగొడుగుల్లా విస్తరిస్తూ ఉండొచ్చు. ఆ కాంక్ష ఒక ఉద్ధృత స్థితికి చేరొచ్చు, మళ్ళీ అక్కడి నుంచి పట్టుమని పడిపోవచ్చు, అక్కడి నుంచి మాయమైనట్టు కనబడొచ్చు. కానీ మూలం అలాగే ఉంది.
సో అష్టావక్రుడు అంటున్నాడు, ఏదైనా నువ్వు కోరినప్పుడు నువ్వు ఉండే స్థితి వేరు, కోరిన మరుక్షణం కోరిన దానికంటే నువ్వు అల్పంగా మారిపోతూ ఉంటాడు. ఆలోచించి చూడండి, నీ దగ్గర సర్వం ఉంది, కానీ ఒక హోటల్లో ఒక స్పూన్ చూడగానే ఈ స్పూన్ మన ఇంట్లో ఉంటే బాగుండు అనిపించిందా? ఆ స్పూన్ కంటే నువ్వు చిన్నవాడివి అయిపోయావు. నీ హోల్ ఎగ్జిస్టెన్స్ డిమినిష్ అయిపోయింది. ఒక రకమైన భోగలాలసత్వం వచ్చేసింది. అది ఉంటేనే మనశ్శాంతి అన్న భావన కలుగుతుంది. సో ఏదో వస్తేనే నువ్వు పరిపూర్ణం అవుతావు అన్న ఆలోచన చాలామందికి ఉంది. ఇప్పుడు నువ్వు బాగలేవు, ఏదో రావాలి. సో ఎన్ని వస్తువులు వచ్చినా, ఎంత సంపద నీ జీవితంలో వచ్చినా నువ్వు పరిపూర్ణంగా అయ్యే అవకాశమే లేదు. లోపట కాంక్ష పోయేంత వరకు నువ్వేమి చేయలేవు. సో మహాశయుడివి కావాలి అంటే అత్యంత అరుదుగా ఈ భూమి మీద మహాశయులు కనిపిస్తున్నారు అంటున్నాడు అష్టావక్రుడు. ఆ మహాశయులు ఎవరు అంటే ఏ కాంక్ష లేనివాడు, జీవితంలో అత్యున్నతమైన స్థితిని దర్శించి అక్కడే నిలబడ్డవాడు. అలాగని మిగతా వాటి మీద అంటే ఒకప్పుడు సాధువులు లేకపోతే ఒకప్పుడు గురువులు ఏ హేభావం క్రియేట్ చేసి అక్కడి నుంచి నిన్ను ఒక దాని నుంచి పక్కకు తీసుకెళ్ళడం కాదు. అష్టావక్ర సంహితలో నీకు దేని మీద ఒక నెగిటివ్ థాట్ కానీ ఒక రకమైన జుగుప్స కానీ క్రియేట్ చేయాల్సిన అవసరమే లేదు. నువ్వు ఒకదాన్ని వదిలేయాలంటే ఈ ప్రపంచంలో ఉన్నందుకు ఒకదాన్ని అనుభవించే సందర్భంలో అనుభవించు, తప్పేమీ లేదు, అనుభవించవలసిందే. కానీ దాని వెంట పడకు, నీ మనసును దాని వెంట పరిగెత్తించనీయకు. అంటే తిన్న తర్వాత కూడా తిండి ఆలోచన ఉందనుకో, నువ్వు క్షుద్రాశయుని అయిపోతున్నావు. ఉన్నా లేకపోయినా నువ్వు సహజ స్థితిలో అట్లా రమించగలిగితే. నేను అందుకే ఇప్పటి వరకు ఎన్నో పుస్తకాలు చదివినా, ఎందరెందరో గొప్ప గొప్ప గురువుల్ని చదివినా, కానీ అష్టావక్ర సంహిత యొక్క సారాన్ని నాకు రమణ మహర్షిలోనే నేను దర్శించగలుగుతున్నా. నేను రెండు వేల తొమ్మిదిలో ఈ నిర్ణయానికి వచ్చాను. ఈ భూమి మీద ఎన్నెన్నో డైమెన్షన్స్ ఉన్నాయి జీవించడానికి, ఎవరెవరిలాగో జీవించవచ్చు, ఏ ఏ గొప్ప ఉద్దేశాలని సిద్ధాంతాలని పట్టుకుని వేలాడొచ్చు, పరిగెత్తొచ్చు. బట్ నాకు జీవితం అర్థమైనప్పటికీ ఒకవేళ నేను ప్రమాణంగా తీసుకోదగ్గ జీవితం ఏదైనా ఉంది అంటే అది రమణ మహర్షిదే. అలాగని రమణ మహర్షి అరుణాచలంలో ఉండడం, నేను అరుణాచలం పోను. నేను రమణ మహర్షి యొక్క స్థితిని నాలో నేను దర్శించుకున్నాను అనమాట. అంటే ఏది సాధ్యమో అది చేయడము, దేని పట్ల అనవసర ఆరాటం లేకపోవడము, ఎవరు మెచ్చుకుంటారో ఎవరు తిడతారో అది వాళ్ళ ఛాయిస్ తప్ప దాని గురించి ఎలాంటి ప్రయత్నము చేయకపోవడము, ఇంపాక్ట్ లేకుండా ఉండిపోవడం, ఈ ఉన్నదాన్ని పరిపూర్ణంగా అనుభవించడం, అందరినీ సమానంగా చూడడం, మన పనిలో మనం రమించడం, మనస్సులో ఎప్పటికీ చెక్కు చెదరని ఒకానొక ప్రశాంత స్థితిని, ఒక ఈజ్ని అనుభూతి చెందడం. నువ్వు ఎవరికి బాసువు కాదు, బానిసవు కాదు. ఇట్లా రకరకాల విషయాలు నాకు స్పష్టంగా చూడగలిగిన రమణ తాతలో. సో అందుకే నేను నా నోట్స్ ఆఫ్ మిషన్ పుస్తకంలో రెండు వేల పద్నాలుగు పదిహేను ప్రాంతంలో ప్రయాణాలు చేస్తూ రాసుకున్నది, రమణుడు నా దృష్టిలో మనిషి అనే ఒక శరీరం అట్లా కాదు, నా హృదయం అంతే. అది అదొక స్థితి, అది అందరి స్థితి కూడా. ఇప్పుడు అష్టావక్ర సంహిత యొక్క సారాంశం అంతా నాకు రమణ మహర్షిలో కనిపిస్తుంది. అంటే ఎక్కడికి పారిపోలేదు, ఉన్న చోటే ఉన్నాడు, ఎవరన్నా రాని ఎవరన్నా పోని, దేని పట్ల కాంక్ష లేదు, ఇది కావాలని లేదు, ఇది కావద్దని లేదు. అలాగని పట్టుకోనట్టే ఉంటాడు, బట్ మధ్య మధ్యన పట్టుకుంటాడు. ఎవ్రీథింగ్ is there, ఒక సజీవత ఉంది అక్కడ. అట్లాంటి వాడు మహాశయుడు. ఇదొక తీరం కాదు, జీవితం సమగ్రంగా దర్శిస్తే ఆటోమేటిక్గా నువ్వు ఉండే స్థితి. సో అంతఃకరణ శుద్ధి జరగాలి. అంతఃకరణ శుద్ధి జరగాలంటే మనం ఇంటిని కడుక్కోవాలంటే ఒక పినాయిలో లేకపోతే ఒక హార్పిక్ ఏదో కావాలి. మన మనస్సుని రకరకాల విషయాల్ని నువ్వు సాధన చేస్తే, సాధన అంటే నువ్వు ప్రాక్టికాలిటీలోకి తీసుకుని వస్తే సహజంగా అంతఃకరణ శుద్ధి అవుతుంది. ఇప్పుడు నీలో భేదభావం ఉందా, అంతఃకరణలో కల్మషం ఉంది. నీలో సమత్వం వచ్చిందా, శుద్ధి జరుగుతుంది. నీ సమక్షంలో లేని వారి గురించి నువ్వు ఆలోచించడం లేదా, శుద్ధి జరిగింది. ఎవరిని చూసినా కూడా నీకు ఎలాంటి ఆలోచనలు రావడం లేదు, శుద్ధి జరిగింది. ఒక మనిషిని చూసినప్పుడు ఆడ మొగ కులాలు మతాలు ఏవి నీ జ్ఞప్తికి రావడం లేదు, శుద్ధి జరిగింది. నువ్వు ఒక మంచి హ్యూమన్గా మారుతున్నావు. ఎక్కడున్నా ఇంట్లో ఉన్నట్టే ఉంది, శుద్ధి జరిగింది. దేని పట్ల అనవసర వ్యామోహం లేదు, శుద్ధి జరిగింది. సో అంతఃకరణ శుద్ధి. నిన్ననే ఒక చిన్న ఎవరో పెద్ద ఆయన, ఒక పూజారి లాంటి వాడు, ఆయన భగవద్గీత క్లాసెస్ చెప్తున్నాడు. అందరూ రాసుకుంటున్నారు, బట్టి ఏం పడుతున్నారు. ఆయన ఆల్మోస్ట్ ఒక టీచర్ లాగా ఆ మిగతా వాళ్ళంతా శిష్యుల్లాగా ట్రీట్ చేస్తున్నాడు. ఆయన గుర్తుపెట్టుకోవాలి అంటున్నాడు. సరే, విషయం వాళ్ళకి అర్థమైందా కాదా పక్కన పెడితే ఆయన ఒక్క మాట చెప్పాడు. అసలు పునర్జన్మలు ఇవన్నీ ప్రస్తావన వచ్చింది, నేను విని నవ్వుకుంటున్నాను. ఫైనల్గా అతను ఒక మాట ఏమన్నాడంటే, ఇవన్నీ కాదు, ఒక మనిషి వంద జన్మలు తీసుకోవచ్చు, తర్వాత ఇంకో వంద జన్మలు మళ్ళీ తీసుకోవచ్చు, వంద సార్లు పుట్టవచ్చు, వంద సార్లు మరణించవచ్చు, ఈ భూమి మీద ఎన్నెన్నో పుణ్యాలు చేయొచ్చు, పాపాలు చేయొచ్చు. కానీ ఒక్కటైతే చెప్పబడ్డదబ్బా, అదేంది? రాగద్వేషాలున్నంత కాలము జనన మరణాలు ఉంటాయి, రాగద్వేషాలు పోవు. అందుకే సో ఆయన డిక్లేర్ చేస్తున్నాడు రాగద్వేషాలు పోవని. ఇప్పుడు నేను చెప్తున్నా, నాకే రాగద్వేషాలు లేవు, నేనే సాధన చేయలే, ప్రకృతి మూలంలో రాగద్వేషాలు లేవని అర్థం చేసుకున్నా అంతే. నువ్వు మనిషివి, సమాజంలో మనిషి అనుకుంటే రాగద్వేషాలు ఏమన్నా వస్తాయి. అసలు నువ్వు జస్ట్ ప్రకృతిలో ఒక ప్రాణి అనుకో, ఏ రాగద్వేషాలు లేవు, నీ పని ఏదో నీకుంది. ఒకవేళ రాగద్వేషాలు ఉన్నప్పటికీ అవి తాత్కాలికంగా ఒక వర్తమాన క్షణంలో వచ్చిపోతాయి తప్ప నిన్ను బాధించేంత ఉండవు. సో అతను అక్కడ చెప్పి అంతవరకు చాలా కరెక్ట్గా చెప్పి, ఆ తర్వాత మళ్ళీ తనకున్న భయాన్ని, తన జీవితాన్ని తను శాస్త్రంగా చెప్తున్నాడు. అందుకే అనుభవించే వ్యక్తి ఎవరో అక్కడి నుంచి శాస్త్రం యొక్క నిర్వచనం మారిపోతుంది. ఇప్పుడు నేను రాగద్వేషాలు అదే స్టేట్మెంట్ ఇస్తున్నా, రాగద్వేషాలు ఉన్నాయా నువ్వు బంధంలో ఉంటావు, నీకు విముక్తి లేదు. కానీ నేను అంటున్న రాగద్వేషాలు లేకుండా ఉండే స్థితి ఉంది, అది ఎట్లా సాధన లేకుండా సంపాదించవచ్చు అనే స్థితి కూడా ఉన్నది. కానీ ఎవరైతే అక్కడ ఉన్న వ్యక్తి అసలు రాగద్వేషాలు లేకుండా జీవించడం అసాధ్యం, మనకెన్నో గత జన్మలో పుణ్యాలు చేసుకుంటే తప్ప రాగద్వేషాలు లేని స్థితి వస్తుంది, ఒక రమణ మహర్షికి ఒక గురువుకున్న స్థితి వస్తుంది. అందుకే మన గురు కృప కావాలి, గురువుని సేవ చేసుకోవాలి, శాస్త్రాలు చదవాలి, నిరంతరం మనం భగవంతుని స్మరిస్తూ ఉండాలి, అప్పుడు రాగద్వేషాలు ఉండవు అని ఆయన చెప్తున్నప్పుడు నేను ఆశ్చర్యపోయాను. అతను సత్యం చెప్పడంలే, అతని స్థితి చెబుతున్నాడు, తప్పనట్లే. అట్లా మనిషి ఎప్పుడు తన స్థితిని శాస్త్రానికి ఆపాదిస్తాడు. అందుకే ఒకవేళ రమణ మహర్షి ఒక శాస్త్రాన్ని చెప్తే ఒకలా ఉంటుంది, అలాగే ఓషో గారు ఒక శాస్త్రాన్ని చెప్తే తన స్థితిని ఆ శాస్త్రానికి ఆపాదించి చెప్పడం వల్ల వినడానికి చాలా బాగుంటుంది. అలాగే ఒక పామరుడు లేకపోతే రకరకాల విషయాల్లో ఇరుక్కున్నవాడు శాస్త్రం చెప్తే ఎట్లా? వాడు శాస్త్రం చెప్పడు, శాస్త్రం పేరిట మనకు భయాన్ని చెప్తారు. ఇప్పుడు చాలామంది పేర్లు చెప్పను, పండితులు కావచ్చు, గొప్ప గొప్ప ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళ స్థితిని శాస్త్రమనే చెప్తున్నారు. ఫస్ట్ నీ స్థితిని రిఫైన్డ్గా చేసుకున్న తర్వాత అక్కడి నుంచి శాస్త్రం చూసినప్పుడు శాస్త్రం మీద వ్యాఖ్య కానీ నువ్వు శాస్త్రాన్ని చెప్పినప్పుడు తేలిగ్గా సింపుల్గా అట్లా చెప్పగలుగుతావు. Because నువ్వు ఉన్న స్థితి అత్యంత సరళమైందని నీకే తెలుస్తుంది కాబట్టి. ఆ తర్వాత అష్టావక్రుడు అంటున్నాడు, ధర్మార్థ కామ మోక్షేషు జీవితే మరణే తథా కస్యావ్యుదారచిత్తస్య హేయోపాదేయతే నహీ. ఓ జనక శిష్య చూడామణి, ధర్మార్థ కామ మోక్షాల విషయంలో, జీవన మరణ విషయాల్లో మహోధార పురుషులకు హేయోపాధేయాలు లేవు. అట్టి మహాధార పురుషులు లోకంలో దుర్లభం. మళ్ళీ ఈ విషయంలో చెప్తున్నారు. మళ్ళీ అష్టావక్రుడు మాటి మాటికి చెప్ ఇట్లాంటి వాళ్ళు చాలా అరుదు భూమి మీద. నేను చెప్తున్నాను, సమత్వం ఉన్నవాడు అరుదు భూమి మీద. సమత్వం ఉన్నవాడికి ఎన్ని చీవాట్లు. నన్ను నేనే ఉదాహరణకు చెప్తున్నా, ఎన్ని ఇబ్బందులు. ఎవరెవరో వచ్చి సలహాలు ఇస్తారు. రీసెంట్గా ఒక చాలా ఒక ఇండస్ట్రియలిస్ట్ని కలిశాను. ఆయన ఒక మాట అన్నాడు, కొంచెం ప్రత్యేక శ్రద్ధతో ఏ పని చేయని. నేను అన్నాను, నేను అన్ని పనులు సమాన శ్రద్ధతో చేస్తాను. అప్పుడు ఆయన కోపం వచ్చింది నా మీద. అంటే అందరిచ్చే పని నేను ఇచ్చే పని ఒకటే అన్నాడు. ఒకటే సార్ అన్నాను. అయితే నీతో పని చేయను పో, నేను ఇంకెవరన్నా వేరే వాళ్ళని చూసుకుంటాను. నన్ను నిర్దాక్షిణ్యంగా బయటికి పంపించేశాడు. నేను సరే అని వచ్చేసాను. ఇదంతా వింటున్న ఒక ఫ్రెండ్ అక్కడే ఉన్నాడు. ఆ ఫ్రెండ్ తనతో అన్నాడు, నా ముందు నేను బయలుదేరుతుంటే, అతను అన్న దాంట్లో తప్పేముంది, ఆయన అన్ని పనులు శ్రద్ధగానే చేస్తాను, ఇది కూడా శ్రద్ధగా చేస్తా అంటున్నాడు, నువ్వేమో ప్రత్యేక శ్రద్ధతో చేయాలని అడుగుతున్నావు, అవసరం లేదని చెప్తున్నాడు కదా, అదంతా నాకు అనవసరం, అదంతా ఏదో గొప్ప ఫిలాసఫీ మాట్లాడతారు ఈ కుర్రోళ్ళంతా అన్నాడు. నేను మళ్ళీ జస్ట్ డోర్ దగ్గరికి వెళ్ళి ఒక్క మాట చెప్పాను, సార్ మీరు ఒక మాట అన్నారు, నేను పోయిన తర్వాత కూడా నేను సమర్థించుకోవడం, నేను ఏ ఫిలాసఫీ మాట్లాడట్లేదు, నా స్థితిని చెప్తున్నాను అంతే. మీరు నాకు ఈ బిజినెస్ ఇస్తే ఇచ్చారు, లేకపోతే లేదు, అది ఉన్నా ఏమి కాదు, లేకపోయినా ఏమి కాదు, కానీ ఉన్న స్థితిని చెప్తున్నా, అన్ని పనులు శ్రద్ధగానే చేస్తాను. ఇప్పుడు ఇంటికి వెళ్ళి అంటూ అడిగితే అంటూ కూడా అంతే శ్రద్ధగా చేస్తాను. ఇది మీకు అర్థమైందో అర్థం కాలేదో నాకు తెలియదు, నాకు ఇది అర్థమైంది కాబట్టి దీనికి అన్యథ నేను చేయలేను, జీవించలేను, ఏమనుకోవద్దు. సో లైఫ్లో ఎన్నో అంటే నేను ఒకసారి తలుచుకుంటే ఒక్కోసారి నాకు గూస్ బంప్స్ వస్తాయి, ఒక్కోసారి ఆశ్చర్యం వేస్తుంది. మనిషికి ఇష్టం లేదు సమత్వం. సో అష్టావక్రుడు ఇదే చెప్తున్నాడు ఇప్పుడు. సో బంగారాన్ని ఎట్లా చూస్తాడో ఒక సాదాసీదా ఒక రాయిని అలాగే చూస్తాడు యోగి. అట్లాంటి వాళ్ళు చాలా అరుదు భూమి మీద. ఒక అద్భుతమైనటువంటి ఉదారత ఉంటుంది. అంటే ఏది నీది కాదు. ఒక అడవిలో ఎవరైనా నీళ్లు తాగుతున్నప్పుడు ఆ నీళ్లు తాగేవాడిని చూస్తే నీకు ఎట్లా ఉంటుందో, నీ ఇంట్లో ఏదైనా ఒకటి అనుభవిస్తున్నప్పుడు అలాగే ఉంటుంది.
ఒక గమ్మత్తైన స్థిత ప్రజ్ఞత ఆ మనుషుల్లో ఉంటుంది. అట్లాంటి వాళ్ళు చాలా అరుదు అని చెప్తున్నాడు. నిజంగా నేను చెప్తున్నా చాలా చాలా అరుదు. ఈ భూమి మీద డబ్బున్న వాళ్ళు చాలామంది ఉండొచ్చు, కానీ ఏది ఉన్నా లేకపోయినా హాయిగా జీవించేవాడు చాలా అరుదు, చాలా చాలా అరుదు. నేను నేను స్వయంగా నేను నా నా కళ్ళతో చూస్తున్నాను సమాజాన్ని, నిరంతరము చూస్తున్నాను. అన్నీ ఉన్నాయి కానీ కన్నీళ్ళు ఉంటాయి, అన్నీ ఉన్నాయి, ఈర్ష్యలు ద్వేషాలు కూడా ఉంటాయి. సో మనిషికి ఇష్టం ఉండదు. అంటే సమాజం అనే ఒకానొక దోమ చేత కుట్టబడ్డ ఈ మనిషి రకరకాల కంటికి కనిపించని వ్యాధుల పట్ల పడ్డాడు, ఆ వ్యాధుల బారిన పడ్డాడు. బయటికి రావాల్సి రావాల్సిన అవసరం ఉంది, రావాలని కూడా అనుకుంటాడు, కానీ ఇష్టం ఉండదు. అంటే హఠాత్తుగా నీకు రూట్స్ అన్నీ కట్ అయిపోయినట్టు అనిపిస్తుంది. సో జనన మరణాల్ని నువ్వు సమానంగా చూస్తున్నావు అంతే. అష్టా మన రమణ మహర్షి చేతి మీద పుండు లేచినప్పుడు చాలామంది ఆ పుండును చూసి అయ్యో రమణ మహర్షికి పుండు అయ్యింది అని బాధపడితే తను కూడా ఆ చేయిని పట్టుకొని ఓదార్చేవాడంట, అయ్యో నీకెంత ఇబ్బంది ఉందో కదా. సో సుఖ దుఃఖం సాపేక్షం. సో దుఃఖంలో ఉన్నవాడు సుఖాన్ని కోరుకుంటున్నాడు, సుఖంలో ఉన్నవాడు దుఃఖాన్ని కోరుకుంటున్నాడు. మరి రెండింటికి అతీతంగా ఉన్న మనసు అతను ఏమి కోరుకోవడం లేదు కాబట్టి రెండింటికి అతీతంగా ఉన్నాడు. సో ఆత్మజ్ఞానం అన్నది ధ్యాన ధ్యానము చేస్తే ఆనందం వస్తుంది, ఇది జరగకపోవచ్చు. ధ్యానాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే ఆనందానికి అడ్డంకి ఏంటో తెలుస్తుంది, అంతవరకు ఓకే. ఇప్పుడు సమాజంలో ఉన్న ధ్యాన పద్ధతులు ఇవి ధ్యాన పద్ధతులు కానీ కావు. They are just transcendental meditations. నీకు తాత్కాలిక ఉపశాంతులు ఇస్తాయి అంతే. నీ మనసు పిచ్చి పిచ్చిగుంది, ఒక దాని మీద ఫోకస్ చేయి, నీ మనసు కుదుట పడేట అనిపిస్తుంది నీకు అంతవరకే. ఆహా. ఆ తర్వాత అష్టావక్రుడు జనకుడితో చెప్తున్నాడు, వాంఛాన విశ్వవిలయేన ద్వేషః తస్య చ స్థితౌ యదా జీవికయా తస్మాత్ ధన్య ఆస్థే యథా సుఖం. విశ్వ విలయంలో కానీ విశ్వ సంస్థితిలో కానీ ద్వేషదోషాలు ఏమీ లేవు నీకు. నీవు ధన్య పురుషుడవు. యథాప్రాప్త అజీవిక ద్వారా సంతృప్తిగా ఉన్నావు. పరమసుఖం నీ సొత్తు.
సో నీ చుట్టూ కనపడే రకరకాల విషయాల స్థితి లయల పట్ల నీకు ఏ విధమైనటువంటి భావన ధారణ లేదు. అట్లా నువ్వు ధన్యుడు అయి ఉన్నావు. దీని సారం ఒక్కటే, జరిగేది జరగనిచ్చు, ప్రతి దాంట్లోనూ తలదూర్చకు. నీ వరకు ఎంతనో అంతవరకు చేసి పక్కకు జరుగు. నేను మా ఇంట్లో చెప్తాను, నిన్ననే మా సునీతకు నా బిడ్డకు చెప్తున్నాను, ఎవరేం మాట్లాడినా ఊరికే చూడు. ప్రతిదానికి మనం కౌంటర్ చేయాల్సిన అవసరం లేదు, ప్రతిదానికి స్పందించాల్సిన అవసరం లేదు. రోడ్డు మీద వస్తున్నప్పుడు అది చూడు ఎంత బాగుంది, ఇది చూడు ఎంత బాగుంది, ఇట్లా రోడ్ల మీద గతకలుంటే కింద పడిపోతాం కదా, ఇట్లా ఇట్లా రోడ్ల మీద ఇట్లా గుంతలు గుంతలు ఉంటే నడపడం కొంచెం ప్రాబ్లం అవుతుందా, మళ్ళీ అంతలోనే మలుపు తిరగగానే అక్కడ వినాయకుడి బొమ్మ ఎంత బాగుంది, మళ్ళీ కొంచెం ముందుకెళ్ళగానే పళ్ళు తీసుకుందామా, ఇంకొంచెం ముందుకెళ్ళగానే ఆ డ్రెస్ ఉంది, ఆ డ్రెస్ సేమ్ ఉంది, సైజు కొంచెం కొంచెం సైజు పెద్దది, ఇట్లా నిరంతరం మైండ్ వాగుతూ ఉంటుంది. ఇది ఒక వ్యాధి లక్షణం. చాలామంది ఊరికే మాట్లాడుకోవడానికి కలుస్తారు. సో మనసులో ఉన్నదంతా వాక్కోవాలి, వాగాలి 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 వాగాలి. సో అష్టావక్రుడు ఏం చెప్తున్నాడు? జరిగేదాన్ని జరగను, don't interfere too much. ఏ విధమైన కాంక్ష లేకుండా అట్లా ఉండిపోయి, ఎవరిని మార్చాలన్న కాంక్ష లేదు. ఆ సందర్భంలో చెప్పవలసి వస్తే ఒక మాట చెప్పి పక్కకు జరుగు. మనుషులకున్న భయం అంతా ఎక్కడ చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళని అపార్థం చేసుకుంటారు, చేసుకొని. సో ఎవడు ధన్యజీవి అంటే దొరికిన సుఖం దొరక్కపోయినా సుఖంని అనుభవించేవాడు ధన్యజీవి. అతనికి ఉన్నది ఎక్కువ లేదు తక్కువ లేదు. ప్యాలెస్లో ఉన్నా అతను అనుభవించేదంతే, గుడిసెలో ఉన్నా అనుభవించేదంతే. తన దృష్టి ఆ సూక్ష్మమైన విషయం మీద ఉంటుంది. సో తద్వారా అతను అన్నిటి పట్ల సాక్షిగానే ఉంటాడు. సాక్షికి సాధన లేదు. సాక్షి సాధ్యమైన స్థితి. నువ్వు సాక్షిగా ఉండటం అనేది భాష, నీవే సాక్షివి, ఇది భాష, సాక్షి అంతే. సో ఏది నీవు కావో దాన్ని వదిలే, ఏది నీవవునో దాన్ని పట్టుకోవాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ ఉంది. ఏకమవ్వు, అఖండమవ్వు. ఖండఖండాలైన నీ మనస్సుని అలా ఖండఖండం అవడానికి కారణభూతమైన ఈ ప్రపంచాన్ని ఒకసారి కళ్ళు తెరిచి చూడు.
నీకు ద్వేషము లేదు, అలాగని రాగము లేదు. మంచి చెడులు అనే సిద్ధాంతాలను పట్టుకుని నువ్వు జీవించడం లేదు. సందర్భంలో ఏది అవసరమో అది సందర్భ జ్ఞానం ప్రతిపాదిస్తున్నాడు అష్టావక్రుడు. ఈ సందర్భ జ్ఞానం అనే పదాన్ని నేనే ఖాయం చేశాను ఆత్మకథలో. జ్ఞానం చాలామందికి ఉంది, సమాచార జ్ఞానం చాలామందికి ఉంది, సందర్భ జ్ఞానం చాలా అరుదు. ఈ క్షణంలో ఇలా దానికి సంబంధించిన ఏ ఆలోచనలు, ఏ ధారణలు, ఏ జ్ఞాపకాలు ఏమీ లేవు. ఎవరో స్టేజ్ మీదకి పిలిచారు ఆ సందర్భంలో అలా, ఎవరో మైక్ ఇచ్చారు అందరికీ thanks చెప్పావు ఆ సందర్భంలో అలా, ఎవరో మెచ్చుకున్నారు ఆ సందర్భంలో విన్నావు, మెట్లు దిగుతూ అంతా మర్చిపోయావు అంతే. ఇప్పుడు నా దగ్గరకు వచ్చి చాలామంది అడుగుతున్నారు అలా సాధ్యమా అంటే నేనే ప్రమాణం అని చెప్తాను. ఎందుకంటే గుర్తుపెట్టుకోవాలంటే శ్రమ చేయాలి, ఇగ్నోర్ చేయడానికి ఏ శ్రమ అక్కర్లేదు. రెండోది, నేను చాలాసార్లు చెప్తాను, ఇది ఆల్రెడీ మీరు చేస్తూనే ఉన్నారు. మీరు ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి వరకు చూసే చేసే రకరకాల విషయాల్లో తొంభై తొమ్మిది శాతం విషయాలను మీరు విస్మరిస్తున్నారు, విస్మరిస్తున్నారు, విస్మరిస్తున్నారు. ఆ గుర్తించుకున్న ఒక్క శాతం మీ చాయిస్ వల్లనే ప్రాబ్లం వచ్చింది. దానికి మీరు ఐడెంటిటీని జోడించుకుని ఆ విషయాల్ని గుర్తించుకుంటున్నారు. నేను చాలామందికి ఈ విషయాన్ని ఊరికే సరదాగా చెప్పినప్పుడు వాళ్ళకి స్ట్రైక్ అవుతుంది. అందరికీ షేక్ హ్యాండ్లు ఇస్తాం, అన్నీ మర్చిపోతాం. కానీ ఎప్పుడైనా మీకు నచ్చిన వ్యక్తికి షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు, నచ్చిన సెలబ్రిటీకి షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు గుర్తుంటుంది. ఎందరో అందరితోనో ఫోటో దిగొచ్చు, మర్చిపోతాం. మీకు నచ్చిన వ్యక్తి రాగానే ఆ ఫోటో గుర్తుంటుంది, ఆ మూమెంట్ గుర్తుంటుంది. ఏ మూమెంట్ జ్ఞాపకం అవ్వకుండా చూసుకో. సాక్షికి ఆత్మజ్ఞానానికి అదే దారి. నీ మనసే నీకు అడ్డు, దాన్ని జస్ట్ పక్కకు జరుపు. అది పక్కకు జరగాలంటే జస్ట్ దాన్ని నువ్వు ఫిక్స్ చేస్తున్నావు, ధారణలుగా మార్చుకుంటున్నావు. సో ఏ ధారణలు మార్చుకోకు. సో అష్టావక్రుడి మూడు సూత్రాల్లో చెప్పింది ఏమిటది? అత్యంత అరుదైన మనుషులంటే డబ్బున్న వాళ్ళు, గొప్ప స్కిల్ ఉన్న వాళ్ళు కాదు, హాయిగా బతికేవాడు. నేను రెండు వేల తొమ్మిది నుంచి స్పష్టంగా చూస్తున్నా, ఎవ్వరికి ఇష్టం లేదు ఆనందంగా ఉంటారు, అన్ని బాగుంటాయి, ఏదో సమస్య కొని తెచ్చుకుంటారు. They impose something on themselves in order to be sad. So ఏకం అవ్వు, అఖండం అవ్వు, సాక్షి నీవే అని గుర్తించు. ఈ ప్రపంచంలో ఏది మారినా సాక్షి భావన మారదు, సాక్షి యొక్క స్థితి మారదు. దానికి హేయోపాధేయాలు లేవు, దానికి హెచ్చు తగ్గులు లేవు. అది ఉందంతే, అది ఉంటుంది. No one can create it, no one can destroy it. ఇక్కడి నుంచి మీ ఓపిక శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నారు ఈ సరస్సు వయసు.